Katha Sravanthi.
మంచి మనసులు కథ. రచన శ్రీ కూచిమంచి నాగేంద్ర. వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. బట్టల వ్యాపారంలో ప్రఖ్యాతిగాంచిన ద్వారపూడి ప్రక్కగా మేడపాడు దాటిన తర్వాత వస్తుంది తుంగపాడు. చాగల్నాడు ప్రాంతంగా పిలువబడే ఆ ప్రాంతానికి వర్షమే ఆధారం. కొందరు పెద్ద రైతులు బోర్లు వేయించుకుని వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఎక్కువగా జీడి మామిడి, మామిడి తోటలు అక్కడ ఆదాయం ఇస్తాయి. పుంతలలోనూ గట్టు పక్కన పెరిగిన సీతాఫలాలు రైతులకు అదనపు ఆదాయం. పండిన పండ్లను దగ్గరలో దివాంచెరువు ప్రాంతానికి తీసుకొచ్చి హోల్సేల్గా అమ్ముతారు. ఎర్రమట్టి దిబ్బలతో కంకర రోడ్లతో ఉన్న ఆ ఊరికి ఆర్టీసీ వారు తిప్పే ఒకే ఒక్క బస్సు ఉదయం సాయంత్రం వస్తుంది. మగవాళ్లు ఏ పనికైనా రాజమండ్రి టౌన్కి సైకిళ్లపై వెళ్తారు. ఆడవాళ్లకి బస్సు, ఆటోలు ఉన్నాయి. ఈసారి పండక్కి తాతయ్య ఊరెళ్తున్నాం అనౌన్స్ చేశాడు కుమార్ తన ముద్దుల కూతురు వంక చూస్తూ. ఆ పల్లెటూరుకి అనబోయి మాట మింగేసింది కౌసల్య. కుమార్ వయసు 29 సంవత్సరాలు. ఎంఎస్సి కెమిస్ట్రీ చేసి ప్రస్తుతం ఎన్ఎస్టిఎల్ విశాఖలో కెమిస్ట్గా పనిచేస్తున్నాడు. జీతం 12,000 వస్తుంది. పెళ్ళై 2 సంవత్సరాలయ్యింది. చదువు పూర్తి కాగానే జాబు రావడం, ఆ వెంటనే సంబంధం కుదిరి పెళ్లి అవడం ఒకదాని వెనుక ఒకటిగా జరిగిపోయాయి. అతని భార్య కౌసల్య టీచర్గా పనిచేస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు నచ్చడంతో కట్నం ప్రసక్తి రాకుండా వివాహం జరిగిపోయింది. తర్వాత ఆఫీసుకి దగ్గరగా కొత్త రోడ్డు దగ్గర ఒక ఫ్లాట్ అద్దెకి తీసుకున్నారు. కౌసల్య కూడా గోపాలపట్నం దగ్గర ఉన్న మంచి కాన్వెంట్లో టీచర్గా పనిచేస్తోంది. ఇంటికి కావలసిన సామాను సమకూర్చుకున్నారు. కుమార్కు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. తండ్రికి వారసత్వంగా మిగిలిన 2 ఎకరాల మాగాణి భూమి మీద వచ్చిన ఆదాయంతో కష్టపడి చదువుకున్నాడు. హంగు ఆర్భాటం లేని మనిషి. చిన్నతనం నుంచి పొదుపుగా ఉండటం అతని ప్రత్యేకత. తుంగపాడు నుండి రాజానగరం సైకిల్పై వెళ్లి ఇంటర్ వరకు ఫస్ట్ మార్కులు వచ్చేలా చదవగలిగాడు. ఆ తర్వాత రాజమండ్రిలో బీఎస్సీ వరకు చదివాడు. ఆపై ఉద్యోగ ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. రాజమండ్రిలోనే ఎంఎస్సీలో జాయిన్ అయ్యాడు. చిన్నతనం నుంచి ప్రతి క్లాస్ ఫస్ట్ వచ్చిన కుమార్ ఎంఎస్సీ కూడా ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి పేపర్ ప్రకటన చూసి ఎన్ఎస్టిఎల్ జాబ్కి అప్లై చేశాడు. రిటెన్, ఓరల్ రెంట్లోనూ బెస్ట్గా వచ్చిన అతనికి రికమెండేషన్ లేకుండానే మంచి ఉద్యోగం వచ్చింది. తను అద్దెకుంటున్న రూమ్ ఓనర్ గారు అమ్మాయి కౌసల్యని ఇష్టపడ్డాడు. అమ్మ నాన్న తన మాట కాదనరు అన్న ధీమాతో పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. పెళ్లికొడుకు అంగీకారంతో ఆడపెళ్లి వారిది పై చేయి అయ్యింది. కట్నం లేకుండా పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత కొత్త ఇల్లు, కొత్త కాపురం. ఒకసారి అమ్మా నాన్నను చూడ్డానికి వెళ్ళాడు కౌసల్యతో కుమార్. తర్వాత కుమార్కు పాప పుట్టింది. అప్పుడు కుమార్ అమ్మా నాన్నలు వచ్చి వెళ్లారు. మరలా ఇదిగో ఇప్పుడు పండక్కి తన ఊరు వెళ్లాలనిపించింది.
ఏడాది నిండిన తన కూతురు వంక చూస్తూ తాతయ్య ఇంటికి వెడుతున్నాం అంటూ గట్టిగా ముద్దుగా చెప్పాడు. ఆ పల్లెటూరు వెళ్లడం ఇష్టం లేకున్నా ఈ ఒక్కసారికి వెళితే మరలా ఎప్పుడో వెళ్తాం అనుకుంటూ అంగీకరించింది. ఇద్దరూ 3 రోజులు సెలవులు పెట్టారు. 2 రోజులు పండగ సెలవులు, ఒకరోజు ఆదివారం. ఇక్కడి నుండి సింహాద్రికి బయలుదేరి ద్వారపూడిలో దిగి ఆటో మీద తుంగపాడు వెళ్ళాలి చెప్పాడు కుమార్. మాకు తెలుసండి, అలాగే మామయ్య గారికి అత్తయ్య గారికి సీఎంఆర్లో బట్టలు తీసుకురండి చెప్పింది నవ్వుతూ కౌసల్య. అలాగే ఇద్దరం వెళదాం, అలాగే మా చిన్నమ్మకి కూడా బట్టలు కొందాం అన్నాడు కూతురు వంక చూస్తూ. సరేలేండి అంది కౌసల్య. అబ్బాయి పోస్టాఫీసుకి ఫోన్ చేశాడటే, ఈసారి పండక్కి కోడలను తీసుకొస్తాడట, పోస్ట్ మాస్టర్ సూరిబాబు గారు చెప్పారు ఆనందపడుతూ చెప్పాడు జగన్నాథం. తుంగపాడు ఊరికి ఉన్న సబ్ పోస్ట్ ఆఫీస్కి ఫోన్ ఉంది. ఊర్లో ఎవరికి ఫోన్ వచ్చినా ఆ కబురు చెబుతారు సూరిబాబు. ఆయన ఇంట్లోనే ఓ గది పోస్టాఫీస్కి కేటాయించారు. పోస్ట్ మ్యాన్ భద్రం ద్వారపూడి నుంచి తెచ్చిన ఉత్తరాలు బట్వాడా చేయడం, తిరిగి ఇక్కడ పోస్ట్ బ్యాగ్ ద్వారపూడిలో అప్పగించడంతో పని అయిపోతుంది. మిగిలిన పని అంతా పోస్ట్ మాస్టర్దే. భర్త చెప్పిన కబురికి మురిసిపోయింది కాంతం. ఒక్కగానొక్క కొడుకు, చిన్నతనం నుండి పెద్ద చదువుల వరకు కూడా ఇంటి దగ్గరుండే చదువుకున్నాడు. ప్రతి పనిలో తండ్రికి సాయం చేసేవాడు. కావిడేసుకుని చెరువు దగ్గర నీళ్లు, ట్యాంక్ నుండి నీరు తెస్తుంటే చదువుకునేవాడు నీకెందుకురా ఇట్లాంటి పనులు అంటూ సున్నితంగా మందలించేవాడు జగన్నాథం. ఈసారి అబ్బాయికి విషయం చెప్పండి అంది కాంతం. చెబుదాం లేవే నసిగాడు జగన్నాథం. మీరు చెప్పలేనంటే నే చెబుతా, ఇందులో దాయాల్సిందేముంది అంది. సరేలే, సమయం చూసి నేను అన్ని విషయాలు వాడితో చెబుతా, నువ్వు తొందరపడమాకు సర్ది చెప్పాడు జగన్నాథం. తన కొడుకు కుమార్ చదువు కోసం కిరాణా కొట్టు నట్టే వెంకట్రావు దగ్గర ఓసారి 10,000, మరో 2 దఫాలుగా 10,000 అప్పు తెచ్చాడు. దాంతో వాడి ఎంఎస్సీ చదువు పూర్తయింది. ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు 5,000 అప్పు చేశాడు. ఇప్పుడు ఆ 25,000 వడ్డీతో 40,000 అయ్యింది. భూమి మీద వచ్చే ఆదాయం తమ జీవనానికి తప్ప కనీసం వడ్డీ కట్టడానికి కూడా సరిపోదు. అబ్బాయికి కట్నం వస్తుంది, దానితో అప్పు తీరుద్దాం అనుకుంటే అది అడియాసే అయ్యింది. వాడి మీదుండే ప్రేమతో ఇద్దరూ మాట్లాడలేకపోయారు. పెళ్ళయిన తర్వాత కొత్త కాపురం, బిజీ. కుమార్ కూడా ఇంటి విషయం పట్టించుకోలేదు. ఇప్పుడు అప్పు ఇచ్చిన వెంకట్రావు ఆ పొలం తనకు అమ్మమని, లేకపోతే అప్పు తీర్చమని పట్టుబడుతున్నాడు. ఈ విషయం ఇద్దరు ముగ్గురు దగ్గర అనడంతో జగన్నాథానికి బాధ అనిపించింది. నీ కొడుకు మంచి ఉద్యోగం చేస్తున్నాడు కదా, అప్పు తీర్చడానికి ఏమిటి బాధ? శేషయ్య అన్న మాటలు. ఇటు చూస్తే తన కొడుకు కుమార్ డబ్బు గురించి అసలు మాట్లాడడం లేదు. నిజానికి వాడికి ఇంత అప్పు ఉన్నట్టు తెలీదు. తనకు తనే సర్ది చెప్పుకున్నాడు జగన్నాథం. ఇంటి ముందు ఆటో ఆగింది. ఒసేవ్, అబ్బాయి కోడలు వచ్చారు గట్టిగా కేకవేసి ఆటో దగ్గరికి వెళ్ళాడు జగన్నాథం. ఏం కుమార్, ఇదేనా రావడం? పలకరించింది పాక హోటల్ మాణిక్యం.
అవునత్తా, బావున్నావా అంటూ బ్యాగ్ తీసుకుని ఇంట్లోకి నడిచాడు కుమార్. మరో చిన్న బ్యాగ్తో కూతుర్ని తీసుకుని అనుసరించింది కౌసల్య. మిగిలిన బిగ్ షాపులు తీసుకుని వచ్చాడు జగన్నాథం. ఎరా, ప్రయాణం బాగా జరిగిందా అంటూ మనవరాలని చేతిలోకి తీసుకుంది కాంతం. ఏమ్మా, నాన్నమ్మ ఇప్పటి జ్ఞాపకం వచ్చిందా అంది మనవరాల్ని చూస్తూ. ఉన్న రెండు గదుల్లో ఓ గదిని శుభ్రం చేయించి మంచం వేసి ముందుగానే రెడీ చేశారు. ఆ గదిలో సామాన్లు పెట్టి, కుమారు ఎప్పుడనగా బయలుదేరారో ఏదన్నా తిని విశ్రాంతి తీసుకోండి, నేనలా పొలంపైకి వెళ్ళొస్తాను అంటూ చేతికర్ర తీసుకుని బయలుదేరాడు జగన్నాథం. సాయంత్రం అయితే ఆ ఊర్లో చాలామంది గుడి దగ్గరికి చేరుకుంటారు. శివాలయం కానుకుని రామాలయం ఉంది. పెద్ద పెద్ద అరుగులతో ఉంటుంది. రోడ్డుకి సరిపడగా పెద్ద తాటాకులు పందిరి. రామాలయం వరండాలో వరికంకులు వేలాడుతూ ఉంటాయి. పిచ్చుకలు పక్షుల కిలకిలా రావాలతో సందడిగా ఉంటుందక్కడ. ఎదురుగా పెద్ద పెద్ద అరుగులతో రాతితో కట్టబడి ఉంటుంది కరణంగారిల్లు. ఆ ఊరికి ఆయనే పెద్ద. వారింట్లో ఉండే కలర్ టీవీలో వచ్చే కార్యక్రమాలని పిల్లలు, ఆడవాళ్లు వరండాలో కూర్చుని చూస్తూ ఉంటారు. కౌసల్యని కూతుర్ని తీసుకుని గుడికి వెళ్ళాడు కుమార్. 3 ప్రదక్షిణలు చేసి గుడిలోకి అడుగుపెట్టారు. ఏమయ్యా కుమార్, ఎప్పుడు రాక, అంతా బాగున్నారా పలకరించారు పూజారి సుబ్బారావు. పేదవాడైనా బాగా చదువుకున్న కుమార్ అంటే అందరికీ అభిమానం. పూజారి చాలా మంచివాడు. గుడి మీద ఆయనకున్న శ్రద్ధాభక్తులు గుడి ఆదాయాన్ని పెంచేయి. బాగున్నానండి జవాబిచ్చాడు కుమార్. మీరెలా ఉన్నారు అన్న ప్రశ్నకు, పర్వాలేదయ్యా, ఇంతకు ముందు కంటే భక్తులు పెరిగారు, ఇప్పుడు బానే ఉంది. అవును, నువ్వు ఉండేది వైజాగ్లోనే కదా. మా పెద్దవాడు సురేషు ఏదో పరీక్ష రాయడానికి వైజాగ్ వెళ్లాలని అన్నాడు. నీకు ఫోన్ చేస్తాను, కొద్దిగా సాయం చేద్దు. బాలేవారే, మీరంతగా చెప్పాలా, వచ్చే ముందు ఫోన్ చేయండి అంటూ విజిటింగ్ కార్డు ఇచ్చి ఉమా రామలింగేశ్వరుని దర్శనం చేసుకుని బయటకొచ్చారు కుమార దంపతులు. ఏదైనా పల్లె పల్లె ఎంత ప్రశాంతంగా ఎంత చల్లగా ఉంటుంది అన్నాడు. కౌసల్యని పాపని ఇంటి దగ్గర వదిలి అలా ఊర్లోకి బయలుదేరాడు. తన చిన్నప్పటి స్కూల్ అంటే చాలా ఇష్టం కుమార్కి. అక్కడ 5వ తరగతి వరకు చదివాడు. ఇప్పుడది అప్పర్ ప్రైమరీగా మార్చారు. ఏమాయ్ కుమార్, ఎప్పుడొచ్చావు పలకరించారు సత్యంగారు. ఆ ఊరికి ఆయన ఏకైక ఆర్ఎంపీ డాక్టరు. ఓ గంట అయింది సార్, సింహాద్రికి వచ్చాను జవాబిచ్చాడు. అక్కడి నుంచి పొలం వైపు బయలుదేరాడు. తన చిన్నప్పటి మిత్రులంతా రాత్రికి గాని రారు. ఒకరిద్దరు తప్ప అంతా వ్యవసాయం చేసుకుంటున్నారు. ఏం కుమార్, ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అన్న ఆచార్యగారి పిలుపుతో ఆలోచనల నుండి బయటపడ్డాడు. నమస్కారం అండి, ఇందాకే వచ్చాను అన్నాడు. ఆ, అది సరేగాని ఇప్పుడు నీ ఉద్యోగం ఎలా ఉంది? నీ భార్య కూడా ఉద్యోగం చేస్తోందట కదా అన్నారు ఆచార్యగారు. ఆయన ఆ ఊరి వాస్తు సిద్ధాంతి.
ఉద్యోగం బాగానే ఉందండి అన్న కుమార్ మాటకు, బావుంది, అలాంటప్పుడు ఆ వెంకట్రావు అప్పు తీర్చేయచ్చు కదా అన్నారు ఆచారి. ఆయనకి అసలు మొహమాటం ఉండదు. ఏదైనా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు, తన విషయమైనా ఇతరులదైనా సరే. అప్పా! ఆశ్చర్యపోయాడు కుమార్. అప్పు సంగతి తెలీదా? వెంకట్రావు దగ్గర నీ చదువు కోసం మీ నాన్న అప్పు అతను పదే పదే అడుగుతున్నాడు. ఈ విషయం మీ నాన్న నీకు చెప్పలేదా? లేక తెలియనట్టు మాట్లాడుతున్నావా? ఆచార్య గారి మాటలు ఒక్కసారిగా కుమార్కి ఈటెల్లా తగిలాయి. పొలం వైపు వెళ్లకుండా వెనుదిరిగాడు. రాత్రికి కొడుకు ఇష్టంగా తినే చేపల కూర చేసింది కాంతం. ఆచార్యగారి మాటలు పదే పదే మనసులో మార్పురోగుతూ ఉంటే ఏదో తిన్నామనిపించి భోజనం దగ్గర నుండి లేచాడు కుమార్. అదేంట్రా ఆ తిండి, ఆకలిగా లేదా అన్న అమ్మ మాటకి, అవునమ్మా ఆకలి లేదు అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. తనెంత తప్పు చేశాడు, తన చదువుకి అంత డబ్బు నాన్న ఎక్కడి నుంచి తెచ్చాడు అన్నది ఆలోచించలేకపోయాడు. ఆ అప్పు తీర్చలేక, తనకు చెప్పలేక నాన్న ఎంత బాధపడుతున్నాడో ఆలోచనతో నిద్రపోయాడు. మధ్యలోనే మెలకు వచ్చింది. పక్కన కౌసల్య పాప నిద్రపోతున్నారు. నెమ్మదిగా బయటికొచ్చాడు. ప్రక్క గదిలో అమ్మ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి. ఆ అబ్బాయి ఏమీ అనుకోడు, వాడికి విషయం చెప్పండి అంటోంది అమ్మ. చెబుదాం, నువ్వు తొందరపడకు, వాళ్ళు పండక్కొచ్చారు, సమయం చూసి నే చెబుతా, వాడి దగ్గర డబ్బు ఉందో లేదో అంటున్నాడు నాన్న. ఆపై వినలేకపోయాడు. గదిలోకొచ్చి పడుకున్నాడు. మరుసటి రోజు భోగి పండుగ. పల్లెల్లో భోగి పండుగ చాలా బాగా చేస్తారు. కరణంగారింటి ఎదురుగా వేసే పెద్ద భోగిమంట పండుగ 3 రోజులు ఉంటుంది. ఇక పిల్లలు ఆవు పేడతో పిడకల దండలు తెచ్చి భోగి మంటలో వేస్తారు. చుట్టుపక్కల వాళ్ళు గిన్నెలతో వేడినీళ్లు అక్కడే కాచుకుంటారు. స్నానం చేసి అమ్మ చేసిన ఉప్మా తిని వెంకట్రావు కొట్టుకు బయలుదేరాడు కుమార్. అది చిన్న కిరాణా అండ్ జనరల్ స్టోర్స్. అక్కడ అన్నీ దొరుకుతాయి. జీడిపెక్కలు తీసుకుని వాటికి సరిపడా సరుకిస్తాడు వెంకట్రావు. వడ్డీ వ్యాపారం అతని సైడ్ బిజినెస్. అలాగని ఎక్కువ వడ్డీ తీసుకోడు. అవసరానికి ఆదుకునే మంచివాడిగా పేరుంది. నమస్కారం వెంకట్రావు గారు అన్న కుమార్ మాటకి, రాబాబూ బాగున్నావా అంటూ కొట్లో ఉన్న పీట తీసి బయట వేశాడు వెంకట్రావు. ఈ మధ్య వైజాగ్ వచ్చానయ్యా, మా బంధువు ఒకరికి బాగుండలే, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. చూడ్డానికి చాలా పెద్ద ఆసుపత్రి అన్నాడు వెంకట్రావు. అవునండి, అది కింగ్ జార్జ్ ఆసుపత్రి, చాలా పెద్దది. అన్నట్టు మా నాన్నగారు నా చదువుకు మీ దగ్గర అప్పు తీసుకున్నారట, నాకు నిన్ననే తెలిసింది. నేను వైజాగ్ వెళ్ళగానే పంపుతాను, ఇక మీరు ఆయనను ఒత్తిడి చేయకండి. ఒత్తిడేముందయ్యా, అలా అడిగితేనన్నా అతను నీతో చెబుతాడని అన్నాను. కానీ మీ నాన్నకు నువ్వంటే చాలా ప్రేమ, నిన్నడిగితే ఏమంటావోనని తనలో తనే మదనపడుతున్నాడు అన్నాడు వెంకట్రావు. సరేనండి, నేను మీ దగ్గరికి వచ్చినట్లు నాన్నకు చెప్పకండి, 2 రోజుల్లో డబ్బు అరేంజ్ చేస్తాను అని వివరాలు కనుక్కుని వెనుదిరిగాడు కుమార్.
సంక్రాంతి నాడు తాను తెచ్చిన బట్టలు నాన్నకిచ్చాడు. కౌసల్య అత్తగారికి చీర, జాకెట్ ఇచ్చింది. ఆ రోజు కాంతం పాయసం చేసింది. సంక్రాంతి సందడిగా గడిచినా అమ్మ కళ్లలో దిగులు గమనించాడు కుమార్. బాధ ఉన్నా బయటికి తెలియనివ్వని తండ్రికి మనస్సులో కృతజ్ఞతలు తెలిపాడు. ఆ రోజు భోజనాలు అవ్వగానే, వెళ్ళొస్తాం నాన్నా, ఈ రోజుతో సెలవులైపోయాయి, రేపు ఆఫీస్కి వెళ్ళాలి అంటూ కౌసల్య బట్టలు సర్దు అన్నాడు. ఒరేయ్ నాన్నా, నువ్వు కోడలు ఆఫీస్కి వెళితే పాపని ఎవరు చూస్తారు అడిగింది కాంతం. పాపని ఉదయం కేర్ సెంటర్లో వదిలిపెడతాం, తమ స్కూల్ అవగానే వాళ్లే పాపను చూసుకుంటారు అన్నాడు కుమార్. ఇంకా 4 రోజులు ఉంటావనుకున్నాను అంది కాంతం. లేదత్తయ్యా, ఆయనకి ఎక్కువ సెలవులు ఇవ్వరు అంటూ అన్నీ సర్దేసింది కౌసల్య. ఇంకా 2 రోజులు సెలవులున్నా ఈయన ఎందుకు హఠాత్తుగా బయలుదేరుతున్నారో పరిపరి విధాలు ఆలోచిస్తోంది. అటుగా వచ్చిన ఆటోని పిలిచాడు కుమార్. వాళ్ళలా వెడతామన్నా ఉండమనలేని పరిస్థితి. అప్పు విషయం చెబుదామన్నా చెప్పలేని స్థితి. మౌనంగా ఉండిపోయాడు జగన్నాథం. పండగకి చేసిన సున్నుండలు జంతికలు ఒక డబ్బాలో పెట్టి బ్యాగులో సర్దింది కాంతం. జగన్నాథం ముందుగా కొన్న చీర బొట్టు పెట్టి కౌసల్యకి ఇచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకత్తయ్యా అన్న కౌసల్య మాటకి పండుగ కదమ్మా అని జవాబిచ్చింది. 4 రోజులుంటారనుకున్నాను, పట్నంలో ఉద్యోగాలు కదా, ఏమీ అనలేం అంటూ తనే ఆ బట్టల బ్యాగులో సర్దింది. వీధి మలుపు తిరుగుతున్న ఆటో వంక చూస్తూ ఉండిపోయాడు జగన్నాథం. ఇక పొలం వెంకట్రావుకి ఇచ్చేయవలసిందే, ఆ తర్వాత తమ పరిస్థితి ఊహించలేకపోయాడు. అలాగని కొడుక్కి వివరించలేడు. అదేమిటండి అంత హఠాత్తుగా బయలుదేరారు అంది కౌసల్య. నా చదువుకి మా నాన్న ఊర్లో అప్పు చేశాడు. ఆ విషయం ఇంతవరకు నాకు చెప్పలేదు. నేను ఊహించిన మూర్ఖుణ్ణయ్యాను. ఈరోజే నాకు తెలిసింది. అందుకే వెంటనే బయలుదేరాను. వెళ్ళగానే నా అకౌంట్లో ఉన్న 10,000 డ్రా చెయ్యి. నా దగ్గర 15,000 ఉన్నాయి. ఇంకో 15,000 నా ఫ్రెండ్ భాను అడిగి తీసుకుంటాను. మొత్తం 40,000 తీసుకుని మరలా తుంగపాడు వెళ్తాను అని చెప్పాడు. అలాగా, వాళ్ళు ముందుగా చెప్పుంటే ఈసరిగా అప్పు తీర్చేసేవాళ్లం. ఎంత బాధపడుతున్నారో ఏంటో, ఏమాత్రం తెలియనివ్వలేదు. తను కూడా బాధపడింది కౌసల్య. ఉన్నంతలో పేదరికం కనపడకుండా మేనేజ్ చేస్తారు. నిజంగానే ఆయన కాని తను గాని వాళ్ల గురించి ఆలోచించలేదు. కారణం తన వాళ్లు దగ్గరగా ఉండటమే. ఆదివారం అమ్మగారింటికి వెళ్ళిపోతారు. సోమవారం నుండి తనకి స్కూలు, ఆయనకి ఆఫీసు. పైగా అత్తగారి ఊరు రావాలంటే చాలా దూరం. అందువల్ల ఎప్పుడో ఆయనతో రావడం తప్ప వాళ్ళ కష్టాలు తెలుసుకునే వీలు లేకపోయింది. వైజాగ్ దిగ్గానే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి తన దగ్గర ఉన్న డబ్బు కౌశల్య అమౌంట్లోది డ్రా చేశాడు.
ఆ రోజు రాత్రంతా భారంగా గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళాడు కుమార్ డబ్బుతో. వెంటనే తిరిగొచ్చిన కుమార్ని చూసి ఉలిక్కిపడ్డాడు జగన్నాథం, కాంతం దంపతులు. వెంటనే తిరిగొచ్చిన కుమార్ని చూసి ఉలిక్కిపడ్డారు జగన్నాథం, కాంతం దంపతులు. ఏనాన్నా, ఏమన్నా మర్చిపోయావా? ఫోన్లో చెబితేనే తెచ్చేవాణ్ణిగా అన్నాడు జగన్నాథం. అదేం లేదు నాన్న, మీరొకసారి నాతో రండి అంటూ జగన్నాథం చేయి పట్టుకుని నడిచాడు కుమార్. చంటిపిల్లాడు నాన్న వేలు పట్టుకుని నడిచినట్టుగా ఉంది. ఎందుకు ఏమిటి అనకుండా కొడుకు వెంట వెళ్ళాడు. కాంతమ్మ సంగతి సరే సరి. తిన్నగా వెంకట్రావు కొట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు కుమార్. వెంకట్రావు గారు, మా నాన్న మీ దగ్గర చేసిన అప్పుకి అసలు ప్లస్ వడ్డీ లెక్క చూసుకుని ఆ కాగితాలు ఇచ్చేయండి అన్నాడు కుమార్. జగన్నాథానికి మాట రాలేదు. కాంతం చెప్పిందా? లేదే, చెబితే తనకు తెలుస్తుంది. ఇలా ఆలోచిస్తున్నాడు. కాగితాలు తీసుకుని ఒకసారి చూసుకుని చింపేశాడు కుమార్. పదండి నాన్న, ఏదన్నా ఉంటే నాకు చెప్పడానికి వెనకాడతారెందుకు? ఈ ఉద్యోగం మీరు పెట్టిన భిక్ష. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే అది మీరు కష్టపడి నన్ను చదివించడం వలన అని తెలుసుకోండి. పదండి, ఈ విషయాలు అమ్మకు తెలియనివ్వకండి అన్న కొడుకు మాటలకు జగన్నాథం కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ రోజు ఆచార్య గారికి చెప్పకుండా వైజాగ్ వెళ్ళిపోయాడు. వాళ్ళు ఎంత బాధపడ్డారో అనుకున్నాడు కుమార్. కనుమ పండుగ, కార్మిక కర్షక పండుగ. జగన్నాథం కోడిని కోయించి వంట చేయించాడు కాంతమ్మతో. ఎప్పుడూ దిగులుగా ఉండే భర్తలో ఏదో తెలియని ఆనందం గమనించింది కాంతం. ఏమిటా అని అడగలేదు. ఆ రోజు తృప్తిగా భోజనం చేసి పడుకున్నాడు కుమార్. ఇక నుంచి ప్రతి నెల నాన్నకు డబ్బులు పంపాలి అనుకున్నాడు. కొడుకు చేసిన పని వివరంగా భార్యకు చెప్పాడు జగన్నాథం. వాడు నా కొడుకండి, వాడి మనసు నాకు తెలుసు. అయితే వాడికి మన సమస్య చెప్పలేకపోయాం. వాడే తెలుసుకుని అప్పు తీర్చాడు. అమ్మయ్యా అంది కాంతం. మరుసటి రోజు ఉదయం వైజాగ్ బయలుదేరిన కుమార్కు ఆప్యాయంగా వీడ్కోలు చెప్పారు. అందరి మనస్సులు తేలికయ్యాయి. కుమార్కి అసలు విషయం చెప్పిన ఆచార్య గారు ఆనందం గారింట్లో వాస్తు పరిశీలిస్తున్నారు. మీరింతవరకు మంచి మనసులు కథ విన్నారు. రచన శ్రీ కూచిమంచి నాగేంద్ర, వినిపించిన వారు పప్పు భోగారావు. ముందు మాట శ్రీ ములగాడ సురేష్ కుమార్, కూర్పు శ్రీ పప్పు వరుణ్. ఈ కథ 2008వ సంవత్సరం మే నెల చిరుగాలి పత్రికలో ప్రచురించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
Katha Sravanthi.